శివుడిని కాపాడిన విష్ణువు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ వినాయక చవితి రోజు చెప్పుకునే కథలలో వింటూ ఉంటాం. పూర్వం గజాసురుడనే రాక్షసరాజు ఉండేవాడు. అతను ఏనుగు రూపంలో ఉండటం వలన అతనికి ఆ పేరు వచ్చింది. గజాసురుడు బ్రహ్మ అనుగ్రహించిన వరంతో ముల్లోకాలను కూడా జయించినటువంటి వీరుడు. అయితే గొప్ప శివభక్తుడు కూడా. శివారాధన లేనిదే ఒక్కరోజు కూడా ఉండేవాడు కాదు. అయితే ఎంత ఆరాధించినా ఏదో తెలియని లోటు అతనిలో ఉండేది. అందుకే ఆ పరమశివుడు ఎప్పుడూ తనతోనే ఉండటం కోసం శివుడు గురించి ఘోరమైన తపస్సు చేశాడు. అతడి తపస్సు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరెప్పుడూ నాతోనే ఉండేలాగా నా ఉదరం లోపలే ఉండాలని కోరుకుంటాడు. స్వభావరీత్యా శివుడు భోలాశంకరుడు కాబట్టి అతని కోరికను కాదనలేకపోయాడు. వెంటనే అతని కోరికను తీర్చేందుకు ఆత్మలింగ రూపంలో గజాసురుడు పొట్టలోపలికి ప్రవేశించి శివుడు అక్కడే ఉండటం ప్రారంభిస్తాడు. ఇది ఇలా ఉంటే శివుడు లేని ముల్లోకాలు అల్లకల్లోలం అయిపోతాయి. ఆయన గురించి వెతికిన శివగణాలు వెతికి వెతికి అలసిపోతాయి. చివరికి పరమశివుడు ఎక్కడున్నాడని పార్వతీదేవికి కూడా తెలియకపోవటం వలన చాలా కంగారు పడుతుంది. కొంతకాలానికి శివుడు గజాసురుడు పొట్టలో ఉన్నాడని తెలుసుకుంటుంది. కానీ శివుడిని ఏ విధంగా బయటకు తీసుకురావాలో తెలియక ఎంతో బాధపడుతుంది. చివరికి ఈ విషయం విష్ణుమూర్తికి చెప్పి సహాయాన్ని కోరుతుంది. ఇక మరోవైపు స్వర్గంలో ఉన్న దేవతలంతా కూడా కలిసి శివుడు కనిపించకుండా పోయిన విషయాన్ని విష్ణువుకు చేరవేస్తారు. అప్పుడు శ్రీహరి ఒక ఉపాయాన్ని ఆలోచించి దానికి బ్రహ్మను సహాయం అడుగుతాడు. బ్రహ్మ కూడా సరే అంటాడు. శివుడి వాహనమైన నందిని ఒక గంగిరెద్దుగా మార్చి తనేమో బ్రహ్మ సన్నాయి వాయించేవాడిలా, మిగిలిన దేవతలు తలా ఒక వాయిద్యం వాయించేవాళ్లలాగా, మొత్తం వీళ్ళంతా కలిసి గంగిరెద్దును ఆడించే వాళ్ళలాగా మారి గజాసురుడు ఉండే గజాపురం దగ్గరకు వెళ్తారు. అక్కడ గజాసురుడు ముందు ఆ గంగిరెద్దును నిలిపి అద్భుతమైన నృత్య గానాలతో అలరిస్తారు. సాక్షాత్తు నందీశ్వరుడే ఆడిన ఆ ఆటను చూసి గజాసురుడు కడుపులో ఉన్న శివుడు కూడా పరవశించిపోతాడు. వీరి ఆటను చూసిన గజాసురుడు చలించిపోతాడు. ఆ ఆనందంలో వెంటనే మీకు ఏం వరం కావాలో కోరుకో, ఇస్తాను అని గజాసురుడు అంటాడు. అప్పుడు శ్రీహరి, గజాసుర, ఈ గంగిరెద్దు సామాన్యమైనది కాదు. ఇది సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి వాహనమైన నంది. తన స్వామికి దూరమై చాలా బాధలో ఉంది. దాన్ని తన స్వామి దగ్గరకు చేరుకోనివ్వు అని అంటాడు. విష్ణుమూర్తి కోరికను విన్న గజాసురుడు తనకు ఈ విషయమంతా అర్థమైపోతుంది. తనలో ఉన్న పరమేశ్వరుడిని తిరిగి తీసుకువెళ్ళడానికి వీరంతా వచ్చారనుకుంటాడు. శివుడు కనుక తన పొట్టును చీల్చుకొని బయటకు వస్తే తనకి ఇంకా మృత్యువు తప్పదని అర్థమవుతుంది. అప్పుడు గజాసురుడు శివుడితో, స్వామి, నిన్ను వదులుకోవటానికి మనసు రావటం లేదు. అందుకని నా చర్మాన్ని నీవు ధరించు, నా శిరస్సును ముల్లోకాలు పూజించేలాగా అనుగ్రహించు అని వేడుకుంటాడు. అప్పుడు శివుడు తదాస్తు అనగానే నంది గజాసురుడి పొట్టను చీల్చగా అందులో నుండి శివుడు బయటకు వస్తాడు. అప్పుడు హరి శివుడితో, చెడ్డవారికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పాముకు పాలు పోసినట్టే అవుతుంది అని చెబుతాడు. తర్వాత బ్రహ్మ ఇతర దేవతలకు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోతాడు. శివుడు కైలాసానికి వెళ్తాడు. కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడని వార్త విని తలస్నానం చేయడానికి నిర్ణయించుకొని నలుగు పిండితో ఒక పిల్లవాడిని తయారు చేస్తుంది. అతడికి ప్రాణం పోసి గుమ్మం ముందు ఉంచుతుంది. స్నానం చేసిన తర్వాత నగలతో అలంకరించుకొని శివుడి కోసం ఎదురు చూడటం మొదలు పెడుతుంది. ఇది ఇలా ఉండగా శివుడు లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డు చెబుతాడు. కోపం తెచ్చుకున్న శివుడు తన త్రిశూలంతో ఆ బాలుడి తలను నరికివేస్తాడు. లోపలికి వెళ్ళినటువంటి శివుడికి పార్వతీదేవి తాను ప్రాణం పోసిన పిల్లవాడి గురించి చెబుతుంది. అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడి తన వెంట తీసుకువచ్చినటువంటి గజాసురుడి శిరస్సును ఆ బాలుడికి అతికిస్తాడు. వెంటనే బ్రహ్మ అతడికి ప్రాణం పోస్తాడు. అతడిని గజాసురుడు అనే పేరు పెట్టి పెంచుకోవటం ప్రారంభిస్తారు. ఇలా వినాయకుడికి గజాసురుడి తలను అతికించడంతో అది గజాసురుడు కోరుకున్నటువంటి ముల్లోకాలకు పూజనీయంగా మారింది. ఇకపోతే ఈ గజాసుర సంహారాన్ని తెలియజేస్తూ తమిళనాడులోని బజావూర్ అనే ప్రాంతంలో విరటేశ్వర ఆలయం ఉంది. ఇందులో శివుడు గజసంహారమూర్తిగా కనిపిస్తాడు. ఓం నమః శివాయ. హరహర మహదేవ శంభో శంకర.